రేవంత్ రెడ్డి సార్ నమస్కారం. పొన్నం ప్రభాకర్ సార్, నన్ను కాపాడండి సార్. అప్పుల బాధ ఎగలేక గల్ఫ్ కంట్రీ వచ్చిన sir, Dubai Paragon company supply వచ్చినాక నెల రోజులు పనిచేశాక మంచిగానే ఉన్నది సార్ మనం. ఆ తర్వాత మొత్తం కాళ్ళు వాపులు వచ్చి లేవలేకపోతున్నా సార్. పరిస్థితి ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. పాస్పోర్ట్ తీసుకున్నారు సార్, నేను ఇంటికి పోతానంటే ఇవ్వట్లేదు సార్. నేను చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. లేచి మూత్రాన్ని కూడా పోలేకపోతున్నా సార్. కాళ్ళు లేక హుస్నాబాద్ సార్, నన్ను తప్పకుండా కాపాడండి సార్. లేచి నడవలేకపోతున్నా సార్. చనిపోతే కావచ్చు సార్ నేను. ప్లీజ్ సార్, నన్ను కాపాడండి సార్. పొన్నం ప్రభాకర్ సార్.
అప్పులైనాయి, మాకు ఆరోగ్యం బాగాలేకనే ఇక అటు పోయాను. అప్పు తీరుపుతా రెండు సంవత్సరాలు ఉండి చేరుకుంటా అని పోయిండు. పోయినాక ఇరవై ఇరవై ఐదు రోజులు పని మంచిగానే చేసిండు. చేసిన తర్వాత అక్కడ నీళ్ళు పడక వరకు బిల్డింగ్ కాంట్రాక్ట్.
ఆడు ఏం పని చేస్తాడు? ఆడ ఏం చేసే పని ఏంటి కాదు? ఫొటోస్ ఉన్నాయా ఏమన్నా? ఫోటోలు ఉన్నాయా? ఫోటో దగ్గర ఇది ఇట్లా పట్టుకో.
నే ఇప్పుడు ఎన్ని రోజులు, నెల దాటింది. పోయిన నెల ఎనిమిది తారీఖు పోయిండు.
హ్మ్.
జిల్లా హుస్నాబాద్, ఎల్లం బజారు, ఫంక్షన్ హాల్, కేసీఆర్ గార్డెన్ వెనుక బ్యాక్ సైడ్ ఉంటుంది ఇల్లు.
హ్మ్. హ్మ్.
మా దుబాయ్ పోయిండు మా ఆయనే.
హ్మ్.
ఆయన పేరు లింగయ్య.
హ్మ్.
దుబాయ్ పోయిండు. అప్పుల కోసం అప్పులు తీరుపుతా అని పోయిండు.
హ్మ్.
పోతే ఆరోగ్యం బాగలేక మొత్తం ఇద్దరు ఇద్దరు తీసుకుపోయి లావట్టుకపోయి ఇద్దరిద్దరు తీసుకుపోయి తీసుకుపోయి తీసుకొస్తారు.
హ్మ్. హ్మ్.
అన్నం లేదు, ఏం లేదు, రూమ్లో వండుకున్నాడు.
హ్మ్. హ్మ్.
పాస్పోర్ట్ పోగానే తీసుకున్నారట వాళ్ళు.
హ్మ్.
పోగానే తీసుకున్నారు. పని ఇరవై రోజులు చేసిండు మంచిగానే. చేసిన నుంచి కాలు.